Hi friends, welcome to my channel balamani muchatlu. అందరు ఎట్లురు ఫ్రెండ్స్? మేమైతే మంచిగా ఉన్నాం. సో అందరికైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ చిన్న బతుకమ్మ శుభాకాంక్షలు. సో నేనైతే వీడియో ముందుకు రాక చాలా రోజులైంది కదా ఫ్రెండ్స్. సో నాకైతే ఏమంటారు, మాకు ఇప్పుడు పండుగలు అయితే స్టార్ట్ అయినాయి కాబట్టి కొంచెం ఊర్లు తిరగడం అదొకటి అయిపోయింది. ప్లస్ ఇంకొకటి నేను అంతా క్లీన్ చేసుకోవడం అట్లా అయ్యేసి నేను మీ వీడియోల ముందుకైతే రాలేను. సో ఈరోజు అయితే పెత్తరమాస కదా ఫ్రెండ్స్. సో అందుకే మేమైతే మా ఇంట్లల్లో బియ్యం ఇచ్చుకుంటాం మా పెద్దలకు. సో మేమైతే మా మామయ్యకి ఇస్తాము, నేనైతే మా డాడీకి ఇస్తా. సో ఇప్పుడైతే దానికోసం అయితే ఇవన్నీ రెడీ చేసుకుంటున్నా. ప్లస్ ఈరోజు చిన్న బతుకమ్మ కదా, సో అందుకే మా మల్లేష్ అయితే పోయి మార్కెట్కి పోయి బతుకమ్మ పువ్వు అన్నీ పట్టుకొచ్చిండు ఫ్రెండ్స్. ఇక సాయంత్రం ఇక ధూమ్ ధామ్ ఉంటుంది ఇక ఆడలేదు.
హాయ్ ఫ్రెండ్స్, సో ఇప్పుడే సో పెట్టేసినాం.
కళ్ళు పోయి
సో మా డాడీకి అయితే పెట్టేసినాం ఫ్రెండ్స్. సో ఇప్పుడు బాలమణి వాళ్ళ ఇంటికి వచ్చింది.
ఎవరికి?
సో బాలమణి మా డాడీకి అయితే పెడుతుంది.
పెట్టినా కళ్ళు పెట్టలేదు.
సో ఇచ్చేసి మేము ఇక్కడ నుంచి పంతులకి ఇవ్వడానికి అయితే గుడికి వెళ్ళాలి.
హాయ్ ఫ్రెండ్స్, సో ఇప్పుడైతే నేనైతే మా మమ్మీ దగ్గరికి అయితే వచ్చేసిన. ఈరోజు మేము కూడా మా మమ్మీ వాళ్ళు కూడా మా డాడీకి అయితే బియ్యం ఇస్తామన్నట్టు. సో నేనే ఇస్తా, ఎప్పుడు ప్రతిసారి నేనే ఇస్తా నా చేతని. ఎందుకంటే మా మమ్మీ వాళ్ళకి నేనే కదా మొత్తము, కొడుకైనా బిడ్డైనా నేనే. మా డాడీకి నేనే ముందు నడిచిన. సో మా డాడీకి ఎప్పుడు నేనే ఇస్తాను నా చేతని. మా మల్లేష్ ఏమో మా మామయ్యకి ఇస్తాడు.
ఆమె నేను లేకుండా ఇంట్లో బతికి
ఏడవద్దు, రాయి తెప్పు బేట.
కొబ్బరికాయ కొట్టింది.
మా బాలమణి సిమెంట్ వలగొట్టింది ఫ్రెండ్స్. కొబ్బరికాయ కొట్టండి,
మా మల్లేష్ కొట్టమన్నాడు ఫ్రెండ్స్ సిమెంట్కి రాయి మీద కొడతా అంటే
మొత్తం పలిగిపోయింది.
అయినిగా.
సాక పెడుతుండే అలా వండుకొని. ఫ్రెండ్స్ నేనైతే ఇప్పుడైతే పంతుల దగ్గరికి అయితే వెళ్తున్నాము బియ్యం అయితే ఇవ్వడానికి.
साड़ी
साड़ी वो 300 बोल रहे हैं, मैं सोची ये बोल रहे हैं।
साड़ी वो
मिट्टी का कलश है।
मिट्टी का कलर सामने मिलेगा आपको।
कौन सा लेते?
हाँ।
నమః తర్పయామి తర్పయామి స్వాహ. గోత్రం గోత్రం
బంగారు బతుకమ్మను ఇంటిలో వేర్చి, బంగారు బతుకమ్మను ఇంటిలో అందాల బతుకమ్మ రావే అభిషేకించేవే.
ఇదా
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ చిన్న బతుకమ్మ శుభాకాంక్షలు. మేమైతే ఇప్పుడైతే బతుకమ్మ వేస్తున్నాం ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు టైం అయితే 4-4:30 కావస్తుంది. సో ఇప్పుడైతే నేనైతే బతుకమ్మ చేయడం అయితే స్టార్ట్ చేసేసిన. దానికోసం అయితే ఇదిగోండి మా మలేష్ అయితే పొద్దుగల పువ్వులు తెచ్చిండని చెప్పిన కదా, అదేంది బంతి పువ్వులు, తంగేడు పువ్వు, పట్టుకుచ్చుల పువ్వు, ప్లస్ ఇంకా గునుగు పువ్వు ఉంటాయి కదా. ఈ కొనలు అయితే తీసేసుకుంటున్నా. ఇవి కొనలు తీసే వరకే చాలా టైం పడుతుంది. ఏ మా జానవికి ఇప్పుడే ఊపు వస్తుంది.
దాన్ని పాట పాడు.
ఏ తల్లి కన్నద నిన్ను మా తల్లి బతుకమ్మ, నింగి నెలవమ్మ బతుకమ్మ, మా తల్లి బతుకమ్మ. చిన్నవి పక్కకు పెట్టు, చిన్న బతుకమ్మకు వస్తాయి. బతుకమ్మ బతుకమ్మ మా తల్లి బతుకమ్మ. ఫ్రెండ్స్ ఇప్పుడైతే అన్నీ రెడీ చేసి పెట్టుకున్నా నేను. అదే గునుపు అన్ని కట్టలు అన్నీ కోసి పెట్టుకున్నా రెడీగా. సో ఇప్పుడైతే ఇక బతుకమ్మని అయితే చేస్తున్నా. సో ఫస్ట్ అయితే గుమ్మడాకు వేస్తున్నా. వీటికి ముందు
చందమామ చందమామ పాయ సందమామ
రెండు శివుడు రాకపాయ సందమామ.
నిద్రించబాయ సందమామ చందమామ.
మాటలాడబాయ సందమామ, సందమామ ఎంగిలి జాములాయ సందమామ,
.
తంగేడు పువ్వు ఉంది.
ఉయ్యాలో రామని శ్రీరామ ఉయ్యాలో
వేయాలా?
ఓకే.
ఉయ్యాలో పెద్దలకు వచ్చింది
చాలా
వెయ్యి.
ఉయ్యాలో పెత్తరమాస ఉయ్యాలో బాలలకు వచ్చింది ఉయ్యాలో 12 నాడు ఉయ్యాలో
ఇవి పెట్టవా?
అవి ఎట్లా పెడతారు?
పాత బట్ట చూడు ఉయ్యాలో 12
పెట్టనీకి రాదు.
ఇట్లా రా సైడ్కి.
నాడు.
ఫ్రెండ్స్, మా మమ్మ అయితే పెద్ద పెద్ద బతుకమ్మ వేస్తుంది, నేనైతే చిన్న బతుకమ్మ వేస్తున్నా ఫ్రెండ్స్.
తీపు తోటలన్నీ బంగారు వర్ణమై బతుకమ్మ రూపమై మెరిసెనే.